సింగర్ శ్రావణ భార్గవి ఒక సింగర్గా ఎన్నో పాటలు పాడి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఈమె తన తోటి సింగర్ అయిన హేమచంద్రను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. హేమచంద్ర కూడా సింగర్గా తన టాలెంట్తో మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. ఇక ఈ జంట రెండు వేల పదమూడులో పెళ్లి చేసుకున్నారు. వీరి అనుబంధానికి షికారా అనే పాప కూడా ఉంది. అయితే ఎప్పుడూ కలిసి కనిపించే హేమచంద్ర, శ్రావణ భార్గవి గత రెండు సంవత్సరాలుగా ఎక్కడా కలిసి కనిపించడం లేదు. దాంతో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు అంటూ ఎన్నో వార్తలు వచ్చేశాయి ఒక్కసారిగా. ఇక ఆ వార్తలు కేవలం రూమర్స్ అని కొట్టిపారేశారు ఇద్దరు కూడా. ఇక తర్వాత కొన్ని రోజులు వీళ్ళ మీద ఎలాంటి వార్తలు రాలేదు. కానీ మళ్ళీ కొన్ని రోజులుగా వీరిద్దరు విడాకులు తీసుకుంటున్నారు అంటూ ఎన్నో వార్తలు వస్తున్నాయి. ఇక వీటిపై ఇద్దరు కూడా స్పందించడం లేదు. దానితో ఈ వార్తలు ఎక్కువైపోయాయి. దానికి తగ్గట్టి శ్రావణ భార్గవి కేవలం తనకి తన పాపకి సంబంధించిన మూమెంట్స్ మాత్రమే షేర్ చేసుకుంటూ వస్తున్నారు అభిమానులతో. ఇక తాజాగా మరోసారి ఈ జంట నిజంగానే విడిపోయారు అంటూ కామెంట్స్ గట్టిగానే వినిపిస్తున్నాయి. దానికి కారణం శ్రావణ భార్గవి తన కూతురుతో కలిసి లండన్ సమ్మర్ వెకేషన్కి వెళ్లారు. దానికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ని కూడా షేర్ చేసుకున్నారు భార్గవి. ఆ మూమెంట్స్ చూసిన వారిలో హేమచంద్ర ఎక్కడా, మీరిద్దరూ నిజంగానే విడాకులు తీసుకున్నారా అంటూ ఎన్నో కామెంట్స్ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.